హలో అండి, welcome back to our channel. రీసెంట్గా మేము narasaraopeta వెళ్ళాము. అప్పుడు వినుకొండ రోడ్లో ఉన్న జూపల్లి సెంటర్లో మేము స్టే చేసాము. సో ఈ రూమ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ వీడియోలో పెడతాను, చూడండి. మ్యాక్సిమం narasaraopeta ఐడియా ఉన్న వాళ్ళందరికీ ఇది ఐడియా ఉండే ఉంటుంది. వినుకొండ రోడ్లో ఐడియా లేని వాళ్ళ కోసం ఇక్కడ పెట్టాను, చూడండి లొకేషన్. మీరు ఎప్పుడైనా అటువైపు కోటప్పకొండ దర్శనానికి కానీ లేదంటే narasaraopeta సైడ్ వెళ్తే కనుక ఇక్కడ స్టే చేయొచ్చు. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ suite rooms three thousand, bed అనేది ఇంకా పెద్దగా ఉంటుంది సూట్ రూమ్లో. అలాగే ఎక్స్ట్రా సోఫా ఇస్తారనమాట. మేమున్నదైతే డీలక్స్ రూము. ఇందులో మనకి బెడ్ అయితే చాలా బాగుంది. త్రీ మెంబర్స్ సఫిషియెంట్గా ఫ్రీగా పడుకోవచ్చు. అండ్ అలాగే హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. టీ పాయింట్ టూ చైర్స్ కూడా ఇచ్చారు. మనం ఈవినింగ్ టైంలో అలా కూర్చుని కాఫీ తాగుతూ మాట్లాడుకోవచ్చు. ఎక్స్ట్రా బెడ్కి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఇదైతే ఏసీ రూము. ఈ రూమ్ ప్రైస్ టూ థౌజండ్. ఓవరాల్గా రీజనబుల్ ప్రైస్కి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. Thanks for watching. Please to like, share, comment and subscribe to our channel. Bye bye. See in the next video.